లేఖనాలు మనం చాలా జాగ్రత్తగా గమనించినప్పుడు శరీరం విషయంలో ఆత్మ విషయంలోనూ స్పష్టమైన వివరణ ఇచ్చినట్టుగా చూస్తాం, స్పష్టమైన భావం చెప్పినట్టుగా చూస్తాం. కానీ ఆత్మ సంబంధమైన విషయాలు ఆత్మ సంబంధమైన విషయాలతోనే మన జీవితాల్లో చూడవలసిన ఆవశ్యకత ఉంటుంది. ఆత్మ సంబంధమైన విషయాలను శరీర నియమంలో మనం చూడడానికి ఎప్పుడైతే తెర లేపామో లేక ఆలోచనకు చోటిచ్చామో ఆ స్థితిలో మన జీవన స్థితిగతుల్లో కొంచెం మార్పు కనిపించేదిగా ఉంటుంది. ఆత్మానుసారమే కానీ కొంత మార్పు కనపడుతుంది. ఆ మార్పు చివరికి ఏ రీతిగా తీసుకుపోద్దంటే సంపూర్ణంగా శరీరానుసారమైన స్థితిలోనికి ఈడ్చుకుపోద్ది. మనకు సలహాలు చెప్పడానికి శరీరానుసారమైన వ్యక్తులు తయారవుతారు. మనం సంభాషించి ఏదో రీతిగా బురిడి కొట్టించడానికి జ్ఞానం కలిగిన వ్యక్తులు మన చుట్టూ చేరతారు. అంత మాత్రమే ఏదో రీతిగా ముగ్గులకు దింపడానికి, మధ్యవర్తిత్వం చేయడానికి దుష్టుడు ప్రత్యేకమైన రీతిగా కొందరిని ఆ విధమైన నేపథ్యం, ఆ విధమైన స్థితి కలిగిన వారిని మన యొద్దకు సమకూర్చేవాడుగా ఉంటాడు. కానీ మనం ప్రధానంగా మొట్టమొదటిగా మన జీవితం చూచినప్పుడు మన ఆత్మానుసారమైన నియమంలోని జీవితాలు అంకితం చేసుకున్నాము. ఆత్మానుసారమైన నియమంలో జీవితాలు అంకితం చేసుకోకపోతే ఇంతంత త్యాగాలు చేయలేము. ఇప్పుడు నేనున్నాను, నేను ఆత్మానుసారమైన నియమంలో అడుగు పెట్టకపోతే అంత త్యాగం చేసి బయటకు రాలేను. నేను ఆత్మానుసార నియమాన్ని జీవితంలో మనస్కరించకపోతే ఇంట్లోంచి పోని గెంటేసినప్పుడు రోడ్డు మీద నేను దేవునికి చెందిన పాత్రను అని నా అడుగులు వేసేవాడిని కాదు. ఆత్మ సంబంధమైన ఆలోచన జీవితంలో ఏర్పడి చేయకపోతే శరీరంగా నాకు తోడుగుండవలసిన వారు కన్నవారు కానీ, నా జీవితంలో భాగస్వామిగా వచ్చిన నా భార్య కానీ, లేక నేను ఎరిగిన నా స్నేహితుడైన వారు కానీ, నా జీవన స్థితిగతుల్లో ఒక ఆత్మ సంబంధ నియమానికి వచ్చిన ఆలోచన కంటే రేపొద్దున కుటుంబం ఏమవుద్ది, రేపొద్దున బిడ్డల గతి ఏంటి, రేపొద్దున వీళ్ళ వివాహాలు ఎలా చేస్తావు, రేపటి దినాన్ని ఏ విధంగా ఈ పరిస్థితులు ఎదుర్కొంటావు, కానీ ఈ విధమైన కొన్ని చాలా సత్య సంబంధంగా కనబడే ఆలోచనలు అవి నీవు జాగ్రత్త లేని వ్యక్తి ఉంటే ఏదో ఒక రాయో రప్ప ప్రక్కన వేసి వేయకపోతే రేపటి దినాన్ని నీ జీవన స్థితి ఏమవుతుంది? కనుకనే ఇది చాలా ప్రధానమైన ఆలోచనగా మన మీద పెత్తనం చేయడానికి ఆస్కారం ఉంటుంది.